హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel Neethu's world. So కొద్ది రోజుల నుంచి నేను వీడియోస్ అయితే చేయలేదు, ఆ తర్వాత అప్లోడ్ కూడా చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగుండలేదు. సో కాబట్టి నేను వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడైతే ఒక మంచి ఎక్సైటింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి మేము ఎలా డెకరేట్ చేస్తాము, నేను ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ థీమ్ లాగా పెట్టుకుంటానన్నమాట. సో దానికి తగినట్లు డిజైన్ చేసుకుంటాను. అండ్ సింపుల్ అండ్ క్యూట్గా ఎలా మనం డెకరేట్ చేసుకోవచ్చు ఈజీ బడ్జెట్లో అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనేసి. ఎంట్రన్స్లో అయితే నేను కంప్లీట్గా ఫ్లవర్స్లో ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఫ్లవర్స్, తర్వాత దాని పెటల్స్ అండ్ చిన్న ఎలిఫెంట్స్ ముందరికి ఇలా పెట్టాను. తర్వాత మామిడాకులు సెంటర్లో మీరు చూసారంటే కంప్లీట్గా తమలపాకులు పెట్టి పెటల్స్ వస్తుంది కదా ఫ్లవర్స్, దాంతో ఇలా ముగ్గులాగా చేసి దీపం పెట్టామన్నమాట. చాలా క్యూట్గా అనిపిస్తుంది అండ్ చాలా అట్రాక్టివ్గానే ఉంటుంది. ఫ్లవర్స్ అంటే డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు అయితే ఫ్లవర్స్ యూస్ చేయం కదా, కాబట్టి ఈ మాట ఫ్లవర్స్ యూస్ చేసి ఇలా డెకరేట్ చేశాను. ఇంకా మనము ఇంటి లోపలికి వస్తే ఇలా పూజ రూమ్ దగ్గరనే వరలక్ష్మి వ్రతానికి అన్నీ రెడీ చేసుకున్నాను. సో మనకు వచ్చేసి ఇక్కడ మెయిన్ పని అయితే ఇక్కడే ఉంటుంది. సో మేము బ్యాక్ డ్రాప్గా వచ్చేసి తమలపాకులు యూస్ చేసి ఇలా డెకరేట్ చేసామన్నమాట. ఈ గ్రీన్కు తర్వాత అమ్మవారికి కట్టిన చీరకు మస్తు కాంబినేషన్ అయిందనమాట. వక్క తర్వాత తమలపాకు వస్తుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది యాక్చువల్లీ ప్లాన్ చేసేది తీసుకోలేదు, బట్ కోఇన్సిడెంట్గా అలా మ్యాచ్ అయిందనమాట. శారీ తర్వాత బ్యాక్ డ్రాప్ నాకు చాలా ఇష్టమైంది. రెండు మ్యాచ్ అయింది కూడా, నన్ను మంచి అవుట్పుట్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ వచ్చేసి థర్మాకోల్ వస్తుంది కదా, దాంతో because పూజ రూమ్కు మనకు రెండు సైడు గోడలు ఉంటుంది కదా, అది హెల్ప్తో మేము దాని హెల్ప్తో థర్మాకోల్ మెజర్మెంట్ పర్ఫెక్ట్గా కట్ చేసేసి గుండు సూది వస్తుంది కదా, దాన్ని తీసుకొని తమలపాకులు ఇలా ప్రతి ఒక్కటి ఈవెన్ ఆర్డర్లో పెట్టేసి దానికి ఆ గుండు సూదులు అయితే కుచ్చామన్నమాట. అండ్ ఇది వచ్చేసి వెనకాల రోజంతా అయితే చేస్తే ఆ తమలపాకులు బాగా ఎండిపోతుంది, మేము అలా చేయలేదు, నెక్స్ట్ డే మార్నింగేనే. అండ్ చాలా పెద్ద డ్రాప్ ఏం కాదు కదా, ఇది మీడియం సైజు కాబట్టి మాకు ఈజీ అయిపోయింది. అన్నీ ముందే ప్లాన్ చేసి ట్రయల్ చేసాం కాబట్టి మార్నింగ్ లేసి జస్ట్ దాన్ని కుచ్చేయటం అంటే. అండ్ మా హస్బెండ్ అయితే విజయ్ చాలా చాలా హెల్ప్ చేశారు నాకు దీనికి. అండ్ మెయిన్ తన ఐడియానే, లేటెస్ట్ ట్రై లైక్ this అనేసి తను చెప్పారు. సో కాబట్టి తనకు పోవాలి ఈ క్రెడిట్స్ అంతా. నేను హీజ్ ఆల్సో మోర్ క్రియేటివ్ అనమాట. తనై తను అన్నీ చేస్తారు అనేలాగా లేదు, బట్ చేస్తాము అంటే he will come and give the ideas. So అలా చెప్పిన ఒక ఐడియానే అనమాట ఈ పండగకు చేసింది. అండ్ తర్వాత మీరు చూసారంటే బ్యాక్ డ్రాప్ అయిన తర్వాత అమ్మవారిని అయితే కూర్చోపెట్టాము. దానికి ముందర టేబుల్ లాగా వేసి ఇక్కడ పళ్ళు కానీ దీపంలు కానీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో అరిటాకులు కూడా సైడ్లో పెట్టేసి ఇలాగా. అండ్ ఇది దేవుని దగ్గరే నేను అరేంజ్ చేసుకున్నాను. సో కాబట్టి మీకు అందరికీ యూజ్ అవుతుంది నేను ఇది డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను, ఏదైతే నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను అనేసి.
కిందకి తర్వాత నేను ఇంకేం అరేంజ్మెంట్ చేసుకోలేదు. Because మాకు నడిచేదానికి కూడా స్పేస్ ఉండాలి అనేసి ముందే ప్లాన్ చేసుకున్నాము. ఎప్పుడూ మనము ఏదైనా ఫెస్టివల్స్కి ఏదైనా అరేంజ్ చేయాలా అనుకుంటే ముందే మనం ఒక ప్లాన్ ఉంటే అయితే చాలా ఈజీ అయిపోతుంది. నేను అన్నీ పెట్టి చూసుకొని ఒక ఫోటో క్లిక్ చేసి పెట్టుకొనేస్తాను. నెక్స్ట్ డే వచ్చేసి అది ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పటికి మనం అన్నీ అరేంజ్ చేసేస్తే చాలా ఈజీ అయిపోతుంది. అండ్ ఫ్లవర్స్ అంతా వచ్చేసి 1 వీక్ బిఫోరే వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి క్లీన్గా హారం లాగా కుట్టేవన్నీ ఉంటే అవన్నీ నేనే చేసుకోండి, ఏది రెడీమేడ్ కాదు. సో మేమే ఇప్పుడు మల్లెపూలు చూసారంటే ఇవన్నీ వచ్చేసి నేనే చేతిలో సూది తీసుకొని కుట్టాను, కట్టేది కూడా కట్టుతాను. తర్వాత ఇంకా చామంతి పూలు చూసారంటే దేవునికి వేసింది ఆ హారం కూడా నేనే చేసింది అనమాట. సో ఇలాగా ప్రతి ఒక్కటి అరేంజ్ చేసుకొని వేస్తామంటే చాలా ఈజీ అయిపోతుంది మనకు ఫెస్టివల్ వచ్చేటప్పటికి. ఇది ఒక 1 వీక్ లైక్ ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఒక 1 వీక్ బిఫోర్ తెచ్చి పెట్టుకుంటాను. అరిటాకులు మాత్రము మేము జస్ట్ ఒక 2 డేస్ బిఫోర్ తెస్తామంతే. ఇంకా అన్నీ వచ్చేసి ముందే, because నేను వర్కింగ్ ఉండేదానివల్ల నాకు టైం దొరకదు కదా. నేను ఇక్కడ పసుపు గౌరమ్మ కానీ తర్వాత ఇక్కడ అమ్మవారు విగ్రహం ఉంటుంది కదా, కుంకుమార్చన చేసుకోవడానికి ఇట్లా మనము నార్మల్ దీపాలతో పాటు ఇక్కడ ఒక మట్టి దీపం లాగా పెడతామన్నమాట, అఖండ దీపం అనేసి. సో అది 2 to 3 days ఉంటుంది, లైక్ 3 డేస్ అనమాట. లైక్ ఫ్రైడే పెట్టామంటే మేము సండేనే తీసేది, సాటర్డే అయితే తీయమన్నమాట కలశం అంతా కంప్లీట్గా. కాబట్టి 3 డేస్ వెలుగుతుంది. సో దాంతో వచ్చేసి మనము ఆయిల్ వేస్తూనే ఉండాలి. మట్టి దీపం అయినా పెట్టచ్చు. సో నాకు కామాక్షమ్మ దీపం అంటే చాలా ఇష్టము. సో కాబట్టి నేను ఆ దీపంలోనే పెట్టుకుంటాను. అమ్మవారికి హారతి తీయడానికి నెయ్యొత్తులతో చిన్నగా దీపం ఉంది. సో అవి కూడా వెలిగించాలి. సో ఇవన్నీ వచ్చేసి ఇలా చేసుకున్నాను. ఇంత రెడీ అయిన తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. తర్వాత దేవునికి వచ్చేసి లైక్ మనము చేతులు కానీ లేకపోతే లైక్ కాళ్ళు ఇవన్నీ వస్తాయి కదా, ఇలాంటివి ఏది నేను పెట్టననమాట. ఎందుకంటే అది వచ్చేసి మనకు ఫర్లో చేసింటారు కదా క్లాత్, తర్వాత అవన్నీ కుట్టి మనము దేవునికి అన్నీ అటాచ్ చేసి తర్వాత తీసి, సో అలాగా వచ్చేసి ఇంట్లో పెట్టే పద్ధతి అయితే మా ఇంట్లో లేదు. చీర ఇంతే బిందెగా వస్తుంది కదా, దానికి చీర కడతాము, పైన కలశం పెడతాము. సో ఇలా అయితే పెట్టమన్నమాట మేము, సింపుల్గా ఇలాగే పెట్టేది. వేరే ఎక్స్ట్రా ఏదైనా చేసుకోవచ్చు మనము, బట్ విత్ రెస్పెక్ట్ టు కలశం అని వచ్చేటప్పటికి ఇంతే చేస్తాము. సో కాబట్టి నేను అదే ఫాలో అవుతున్నాను. మా ఇంట్లో ఏం చేస్తారు కదా పద్ధతి పాటిస్తున్నారు ఎక్కువ సంవత్సరాలుగా, సో అదే నేను చేసుకుంటున్నాను అనమాట. సో మనము చీర అయితే కట్టినాము కదా, ఆ బిందెకి లోపల అయితే మనము వాటర్, పసుపు, కుంకుమ, ఒక పువ్వు వేసేసి దేవునికి చీర అయితే కడతాము. పైన వచ్చేసి కలశంలో కొన్ని డ్రై ఫ్రూట్స్, తర్వాత రైస్ అంతా పెడతాము కదా, బియ్యం వేస్తాము కదా, అది కొలత వేసి 5 టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలశం అయితే అలా పెట్టుకుంటాము. తర్వాత దేవునికి కూడా మాంగళ్యం బొట్టు వస్తుంది కదా, అది కట్టేసి ఆ టెంకాయ వస్తుంది కదా, దానికి దేవుని యొక్క ముఖవాడం వస్తుంది, దాన్ని పెట్టి తమలపాకు అన్నీ పెట్టుకొని ఇలా కలశం అయితే ఇలా పెట్టుకుంటాము. నా పూజ అయితే కంప్లీట్ వీడియో వచ్చేసి ఈ మాట వరలక్ష్మి వ్రతంలో అయితే నేను ఖచ్చితంగా షూట్ చేసి మీకు పూజ చేసుకునేది చూపిస్తాను. సో ఇది కాబట్టి ఇది లాస్ట్ ఇయర్ నేను తీసుకునింది, మీకు అందరికీ హెల్ప్ అవుతుంది, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాము అనేదాన్ని ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో నా సెలబ్రేషన్స్ అయితే ఎలా ఉండింది అనేసి మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ పెట్టచ్చు, నేను కూడా షేర్ చేసుకుంటాను. అండ్ మోస్ట్ ఆఫ్ the పద్ధతులు అయితే మా ఇంట్లో ఏది పాటిస్తున్నారో అవే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంది, అవే చూసి చేసుకుంటున్నాం అనమాట పెద్దవాళ్ళు. సో నా ఈ సెలబ్రేషన్కు ఆల్మోస్ట్ అన్ని ప్రిపరేషన్స్ జరుగుతుంది, మీది బాగా జరుగుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఎవ్రీ టైం వచ్చేసి మనకు ఇలాగే చేసుకోవాలి అలాగే చేసుకోవాలి అని ఒక ప్లాన్ అయితే ఉంటుంది. సమ్టైమ్స్ కుదరకపోవచ్చు, అది XYZ reason వల్ల. కాబట్టి మనకు వ్రతాలు అయితే స్టాప్ చేయకూడదు. వన్స్ నా పెళ్ళి వచ్చినప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం అయితే ఏ పండగలు కానీ ఏ వ్రతాలు కానీ వదులుకుండేది అయితే లేదు. అలా వదలకూడదు అని కూడా చెప్తారు పెద్దవాళ్ళు, చేసుకోకుండా అలాగే వదిలేయటము. మనం ఒక్క పని చేయొచ్చు. ఇన్ కేస్ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మంగళ గౌరీ నోములు, లేకపోతే మనకి ఇంకా గౌరీ గణేష, సో ఇవన్నీ వచ్చేసి మనము యూజువలీ పెళ్ళైన ఆడవాళ్ళు కదా చేసుకుంటాము. ఇన్ కేస్ కుదరకపోతే ఫర్ ఎగ్జాంపుల్ సిస్టర్స్ కానీ, లేకపోతే ఇంకా అమ్మ కానీ ఇంకెవరైనా చేసుకుంటూ ఉన్నారంటే మన క్లోజ్గా ఉండేవాళ్ళు, మీరు పోయి వాళ్ళతో చేసుకునేలాగా ఉండేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు అక్కడ పోయి చేసుకోవచ్చు అని చెప్తారు. అండ్ 1 ఇయర్ నాకు అలాగే జరిగింది. మేము రెంటెడ్ హౌస్ నుంచి ఈ ఇంటికి మేము రావాలా అనుకున్నప్పుడు ఆ ఇయర్లో కరెక్ట్గా ఇంకా మాకు 1 వీక్ గృహప్రవేశం ఉంది అనే టైంకి, అప్పుడు కరోనా టైం వేరే, ప్లస్ మాకు పనులు ఎక్కువ ఉండింది, నాకు ఏది చేసుకోవడం అయితే కుదరలేదు. నేను మా అమ్మ చేసుకుంటూ ఉండ్రి కాబట్టి తనతోనే నేను చేసుకున్నాను అనమాట. సో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఇది కూడా ఈ టిప్స్. సో మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది అనేసి కమెంట్లో అయితే చెప్పండి. So see you all in the next video. Until then take care, bye.